మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మారుతి విద్యానికేతన్ సుధా బ్యాంక్లో మీలా సత్యనారాయణ ఐదవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు దోసపాటి గోపాల్, సుధా బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్ పెద్దిరెడ్డి గణేషులు మాట్లాడారు.
మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మారుతి విద్యానికేతన్ సుధా బ్యాంకులో మీలా సత్యనారాయణ ఐదవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు దోసపాటి గోపాల్, సుధా బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్ పెద్దిరెడ్డి గణేష్లు మాట్లాడుతూ మీలా సత్యనారాయణ మానవుడు కాదని మహోన్నతమైన వ్యక్తి అన్నారు. రాజకీయవేత్తగా, వ్యాపారవేత్తగా, మచ్చలేని నాయకుడిగా వెలుగొందారని తెలిపారు. స్వాతంత్ర సమరయోధుడిగా, ఉపాధ్యాయుడిగా, వ్యాపారవేత్తగా, సామాజికవేత్తగా ఆయన చేసిన సేవలు మరువలేనివన్నారు. సూర్యాపేటను సుధాకర్ పీవీసీ ద్వారా దేశవ్యాప్తంగా పరిచయం చేసిన గొప్ప వ్యక్తి అన్నారు. ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని కొనియాడారు. మారుతి విద్యానికేతన్, బేబీ మూన్ పాఠశాలలను స్థాపించి ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పించాడని కొనియాడారు. సుధా బ్యాంక్ స్థాపించి ఎంతోమంది పేదలకు రుణాలు అందించి వారి ఎదుగుదలకు ఎంతో కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా congress నాయకులు పెద్దిరెడ్డి రాజా, సుధాకర్ పీవీసీ అధినేతలు మీలా మహాదేవ్, మీలా జయదేవ్, మీలా వాసుదేవ్, సుధా బ్యాంక్ డైరెక్టర్లు కక్కిరేని చంద్రశేఖర్, భువనగిరి భాస్కర్, శంకర్ లాల్, శ్రవణ కుమార్, రాచర్ల కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.